చూడండి ఈ రోజు మేము ఈ రోజు గవర్నమెంట్ తో ఉన్నాం తెలంగాణ గవర్నమెంట్ తో ఉన్నాం సో రెండు వేల పదహారులో మనకు గైడ్ లైన్స్ తీసుకుని రావడం జరిగింది అలాగే ఈ రోజు రెండు వేల ఇరవై ఒకటిలో చట్టం తీసుకుని రావడం జరిగింది ప్రత్యక్ష నిర్వాహక అమ్మకాల చట్టం ఈ రోజు చూడండి గవర్నమెంట్ తో ఈ రోజు భేటీ అవుతున్నాం ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి తర్వాత మనకు ఈ చట్టం యొక్క ప్రాధాన్యతను తెలుసుకోవడానికి చట్టాన్ని ప్రతి ఒక్కరు కూడా మనకు నిరుద్యోగ సమస్యను రూపుమాపడానికి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఎలా ఉపయోగపడుతుంది ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు ఎలా మనకు జీవితాన్ని ముందుకు తీసుకెళ్తాయి దాని గురించి విధి విధానాల గురించి ప్రతి ఒక్కరు తెలియాలని కన్క్లేవ్ అనేది మనకు తీసుకొని రావడం జరిగింది ఈ రోజు జేఎస్ రంజన్ గారు ఐఏఎస్ ఆయన స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఈ స్పెషల్ చీఫ్ సెక్రటరీ అంటే సీఎం తర్వాత ఆయనే ఉంటారు మొత్తం అడ్మినిస్ట్రేటర్ అంతా ఆయన వర్క్ చేస్తారు సో అలాగే ఇంకొక ఐపీఎస్ సో కి ప్రిన్సిపల్ సెక్రటరీ మనకు ఇప్పుడు మన కమిషనర్ అయిన సివి ఆనంద్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నప్పుడు మనకి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ సెల్లింగ్ గైడ్ లైన్స్ రావడం జరిగింది ఇప్పుడు మన డిఎస్ చౌహన్ గారు ఉన్నారు ప్రిన్సిపల్ సెక్రటరీ కన్జూమర్ అఫైర్స్ అండ్ ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్ అండ్ కమిషనర్ ఆఫ్ సివిల్ సప్లైస్ అంటే చూడండి ఒకసారి చూడండి మన గవర్నమెంట్ తో ఈ రోజు మేము అసోసియేట్ అయ్యి ఈ రోజు గవర్నమెంట్ నుంచి కొన్ని విధి విధానాల గురించి అందరికి తెలియజేయడానికి ఈ రోజు గవర్నమెంట్ లో భాగమే వచ్చాం సో అంత అద్భుతమైన అవకాశం సో డైరెక్ట్ సెల్లింగ్ అనేది రాబోయే తరాలకి చాలా అద్భుతమైన మార్గం ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నత స్థితి నుంచి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళడానికి కానీ మీ జీవితంలో వెళ్ళడానికి ఈ యొక్క ఆపర్చునిటీ అనేది ప్రతి ఒక్కరు కూడా తీసుకునేటట్లుగా అందరికీ అవగాహనకు కార్యక్రమం ఇది సో ప్రతి ఒక్కరు కూడా ఇది డైరెక్ట్ సెల్లింగ్ కన్క్లేవ్ సో ప్రతి ఒక్కరు కూడా మీరు జీవితంలో ముందుకెళ్లాలంటే ఈ ఇండస్ట్రీ ఎలా ఉపయోగపడుతుంది అనే దాని గురించి గవర్నమెంట్ అంటే ఒకసారి ఆలోచించండి మొన్న మీకు ఆల్రెడీ తెలుసు పియూష్ చౌహాన్ స్మృతి హెరాని సెంట్రల్ గవర్నమెంట్ అక్కడ డైరెక్షన్ సెలెక్ట్ చేశారు ఇక్కడ మన తెలంగాణలో జేఎస్ రేంజర్ గారు ఐఏఎస్ గారు అలాగే మనకు డిఎస్ చౌహాన్ గారు ఐపీఎస్ గారు సో కలిసి పనిచేస్తున్నట్టే సో ఇట్స్ వెరీ ఫంటాసిక్ ఇది చాలా శుభ పరిణామం మీరు కూడా రండి కలుద్దాం సో విశ్వాల్ ది బెస్ లెట్స్ కమ్ అండ్ జాయిన్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ